ఈరోజు పల్లీనగర్ వాసులు హిందూపురంలో జరిగే ప్రతి సంవత్సరం లాగా రథోత్సవానికి సంబంధించి నన్ను ఆహ్వానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఎంతో నియమ నిష్ఠలతో, ఎంతో ఆచారాలతో ఈ యొక్క రథోత్సవం అనేది జరుగుతుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు శూలాలు పుచ్చుకొని విన్యాసాలు చేస్తూ నియమ నిష్ఠలతో, అదేవిధంగా ఆ, ఉపవాసం ఉంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆ, తమిళనాడు వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మన హిందూపురంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే వీళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు నిర్మిస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం పనులు కూడా కొద్దిగా పెండింగ్ ఉన్నాయి. భక్తాదుల సహకారంతో ఆ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఆ ఆలయ సహకారానికి ఆ, ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ తమిళుల గురించి చెప్పాలంటే హిందూపురంలో చాలా చరిత్రే ఉంది. గత డెబ్బై సంవత్సరాలుగా హిందూపురానికి తిరువణ్ణామలై నుంచి వలస వచ్చినటువంటి వీళ్ళు ఆ, హిందూపురంలో లేబర్ సమస్యను తీరుస్తూ హిందూపూర్ అభివృద్ధిలో భాగంగా హిందూపూర్ ఇంత అభివృద్ధి చెందుతుందంటే అందులో వీళ్ళ పాత్ర కూడా ఎంతో ఉంది. ఈ సందర్భంగా వీళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు ఒక వంద రెండు వందల మంది వచ్చినటువంటి తమిళులు ఈ రోజు సుమారు ఆ, వెయ్యి పదహైదు వందల మంది ఇక్కడ జనాభా అయిన.
ఒక వెయ్యి